rashtravaartalu స్వాగతం. నేను మీ స్వప్న. ఈనాటి వార్తలు.
విశాఖలో గూగుల్ ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడిపై పాతపట్నంలో ముందుగానే దీపావళి సంబరాలు. పాతపట్నం నియోజకవర్గ కేంద్రం కార్యాలయం నందు విశాఖపట్నంలో గూగుల్ సంస్థ ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల భారీ పెట్టుబడితో సౌత్ ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ క్లస్టర్ను ఏర్పాటు చేయబోతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ అంతటా ఆనందోత్సవ వాతావరణం నెలకొంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు కార్యాలయం ఎదుట ప్రజలు ముందుగానే దీపావళి వేడుకలు జరుపుకున్నారు. ప్రజలు పటాకులు పేల్చి మిఠాయిలు పంచుకుంటూ అభివృద్ధి పథంలో ముందుకు సాగుతున్న రాష్ట్ర ప్రభుత్వానికి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గూగుల్ సంస్థ విశాఖలో భారీ పెట్టుబడి పెట్టడం రాష్ట్ర అభివృద్ధిలో చారిత్రాత్మక మైలురాయిగా నిలుస్తోంది. ఇది సీఎం చంద్రబాబు దూరదృష్టి, మంత్రి నారా లోకేష్ సాంకేతిక దృక్పథం ఫలితమని గర్వంగా చెప్పవచ్చని తెలిపారు. రాష్ట్రం డిజిటల్ హబ్గా విశాఖ ఏఐ సిటీగా అవతరించడం ద్వారా ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని ఎమ్మెల్యే తెలిపారు. హైదరాబాద్ మైక్రోసాఫ్ట్ రాకతో సైబరాబాద్గా మారినట్లు ఇప్పుడు గూగుల్ రాకతో విశాఖ సౌత్ ఇండియా టెక్ క్యాపిటల్గా మారనుంది అని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రజలతో పాటు పాతపట్నం ప్రజలు కూడా ఈ అభివృద్ధిపై ఆనందం వ్యక్తం చేస్తూ ముందుగానే దీపావళి జరుపుకోవడం రాష్ట్ర భవిష్యత్తుపై విశ్వాసానికి నిదర్శనమని పేర్కొన్నారు.